మాది మూడు వందల యూనిట్లు దాటిందండి. మాకు ఇద్దరు ఆడపిల్లలండి. మా పిల్లలకి ఇద్దరికి డబ్బులు వేయలేదు.
ఎంత మీకు ఎన్ని యూనిట్లు వచ్చింది అన్నారు అందులో మీకు?
రెండు వందల ఎనభై రెండు అండి.
రెండు వందల ఎనభై రెండు అంటే మూడు వందల లోపలనే ఉంది.
మూడు వందల లోపే ఉంది, ఇంకా దాటలేదండి. ఆ టైం కూడా ఐదో తారీఖు లోపు అంటే ఈ ఐదో తారీఖు లోపు ఎంతమంది జనం ఉన్నారు చూస్తున్నారు కదా, ఎంతమంది జనం ఉంటే అంత లోపు అయిపోతాయి అవి. అయినా ముందుసారి జగన్ వేసినప్పుడు అయితే ఇలాగ ఎప్పుడు లేదండి మాకు. ఈసారి ఇంతలా వచ్చాం.
అప్లికేషన్లు అవి పెడతామండి. మీరేమో ఈలోమో టైం తక్కువ టైం ఇచ్చారండి, ఇరవై ఐదో తారీఖు వరకునే. మాకు ఇంత టైంలో పడుతుందో పడదో తెలియదండి. ఈ ప్రాసెస్ అలా అవ్వడికే టైం గడిచిపోద్దండి. దానివల్ల మాకు తల్లీకి వందనం డబ్బులు పడవండి.
ఏ నెల చూసినా కానీ మాకు నూట ముప్పై, నూట నలభై, నూట యాభై యూనిట్ల కంటే ఎక్కువ రాలేదండి. అటువంటిది మూడు వందల యూనిట్లు దాటిందని చెప్పని కరెంటు బిల్లు వచ్చింది.
ఇద్దరు పిల్లలకి డబ్బులు పడలేదండి. అదే మూడు వందల యూనిట్లు వచ్చిందని కరెంటు బిల్లు డబ్బులు పడలేదండి. పడతాయో పడవో తెలియదండి. ఇప్పుడు.
రెండు నలభై ఎనిమిది వచ్చిందండి మాకు చూపించుకుంటేని. మూడు వందల యూనిట్ వచ్చిందని ఆఫీస్కి వచ్చేయండి. అలా రాకూడదు కదండి. వేస్తే అందరికీ ఒకలా వేయాలండి.
ఇది కొట్లాడడమే అయిపోతుంది ఎక్కువ.
మా నాలుగు రోజుల నుంచి.